తొమ్మిది తొమ్మిదో జత పిఎస్కే లాస్ట్ పిఎస్పికేఎస్
మరి ఆడవండి హరి గురప్ప. రైట్ నా ఓనర్ ఎవరు? సుబ్బారెడ్డి నువ్వే వెళ్ళి. హాస్పిటల్ స్టాఫ్ మేడం, రైతుకు శాలువాతో సత్కారం. నిలబడిపోతుంది. రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాస్ కొట్టండి. వెండపూస చంద్రమోహన్ రెడ్డి వారి కొడుకు కూతురు రైతుకు శాలువాతో సన్మానిస్తున్నారు చిరంజీవులు. రైతు గట్టిగా క్లాస్ కొట్టాలని చెప్పట్లు. రైట్.
జత పదహారు క్వింటాలు ఉంటుంది. Ready to race,
ఉం. ఏంది హిందీలో మాట్లాడుకో స్వామి, జనాలు భయపడి చేస్తారు.
ready to race.
అవునా?
Karnataka competition జత అన్న ఏ దిశ
ఏం వాళ్ళకు కూడా ఏం దండిగా రాలే.
శ్రీవల్లి పోయినారు, బండేసి పంపించారు షాప్ దగ్గర.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు. రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ మళ్ళీ ఇక్కడే కనిపించట్లేదు. మన బండి వేసి పంపించారంట హాస్పిటల్ దగ్గరికి. హాస్పిటల్ స్టాఫ్ నర్స్ ఎక్కడున్నా తొందరగా బండ పందెం దగ్గర రావాలి. ఆ రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. గురప్ప స్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత రెడీగా రావాలి. ఆ
తొమ్మిది వచ్చినాయి. ఐదో కాడ రన్నింగ్ లేదా కంటిన్యూ లచ్చ కేటగిరీ న్యూ కేటగిరీ మూడో రౌండ్.
మూడవ రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సర్లే పెద్ద ఎదురు తోలుతున్నాయి.
స్కూల్ ఎరిగి పక్క ఉంది రామకృష్ణాడి కోడలు కళ్ళు తిరిగి ఒకరు హెల్త్ బాగలేదు, హాస్పిటల్ నర్సు అక్కడికి రావాలి. బండేసి పంపించాము నర్సు వాళ్ళు స్కూల్ వెనకాల.
ఆ నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ కేక! ఆహా! ఆహా! బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు గిత్త. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు గిత్త కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ ఆహా! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆరో జత వారు గురప్పస్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత రెడీగా రావాలి. ఆ!
అడుగు పిల్లి పేరు చెప్తాను. ఆ! ఆహాహాహాహా! ఏయ్! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆ! కేక, ఆ, ఆ, ఆ. ఏయ్! ఆహా! ఏయ్! ఆహాహాహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు, రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
మొత్తం బండకు అయితే బండ మూట ఎంత కలిసి పదహైదున్నర.
ఆ! ఆహాహాహాహా! ఏయ్! ఆ! ఏయ్! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిది నిమిషాల తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు పాలూరు, వీరంబుల్స్ వీర సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్కొత్తూరు పక్కకైనా. గోపిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు అయోధ్య నగర్, గురు ఆయిల్ మిల్ వారి చేత బయలుదేరావాలా? ఏం గురప్ప? చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. వాళ్ళ మాజీ వాళ్ళు గుర్తుకొచ్చేట్టున్నాడు. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నలభై యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేక వీరంబుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు, రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత పోటీలో ఉన్నాయి. గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు గురు ఆయిల్ మిల్ వారి జత బయలుదేరావా? ప్రొద్దుటూరు అయోధ్య నగర్. ఆ ఆహా పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా! ఆహా! ఏయ్! ఆ! క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డ రవ్వక్కన్నే ఉన్నా దిల్లంటే గుప్పులుగా.
ఆ! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకమా. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. వీరంబుల్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి. ఆహా! సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు రెండో స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. ఆ!
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై ఆరు అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. సమయం మూడు నిమిషాలు. కుడివైపు పాలూరు, ఎడమవైపు ఎస్కొత్తూరు కంబైన్డ్ జత.
మా భోజనానికి లైన్లో రారు, మా భోజనానికి లైన్లో రారే.
గోపిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు గురు ఆయిల్ మిల్ అయోధ్య నగర్ వారి జత రావాలి. ఆహా ఆహా. మీకు సమయము రెండు నిమిషాలు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఈ రౌండ్లో నూట ఎనభై ఆరు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు. సరే సరే సరే, నిమిషం ముప్పై సెకండ్లు, నిమిషం చెప్పలే. రోజు రిజిస్టర్ చేయండి. మనిషి మధ్య సమయం ఒక్క నిమిషం.
ఆ.
ముప్పై సెకండ్లు. Border line.
ఇరవై, పదహైదు, పది, ఐదు. శ్రీ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్. రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల అడుగులు. పదహారు రౌండ్లు పూర్తిగా లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. గురప్ప స్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అందరూ బయట పారే, బయట పారే.
గురు ఆయిల్.